Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అందరికీ హ్యాపీ సండే అనమాట. ఈరోజు సండే స్పెషల్గా మేము ఇంట్లో అయితే ఇప్పుడే ఊరి నుంచి అయితే పెద్ద చేప అయితే వచ్చిందనమాట మా ఇంటికి అయితే. మీరు కూడా చూపిస్తాను అనమాట. దాన్ని చూపించే ముందు ఈ video ని ఎవరైనా మొదటి చూసి చూస్తున్నారు ఈ video కి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎంత పెద్ద చేప తెచ్చారో మనైతే చూసేద్దాం. ఇప్పుడు
ఎక్కడి నుంచి వచ్చిందంటే మొత్తానికి చేప అయితే అన్నంలా ఆయన మోషన్న ఆయన తెచ్చారనమాట. కాళహస్తి నుంచి కొనుక్కొచ్చారు.
కాళహస్తి నుంచా? కాళహస్తి నుంచి కొనుక్కొచ్చారనమాట చేప.
చేప అయితే చాలా కొంచెం వెయిట్గా ఉంది, పెద్దదే. ఇప్పుడు గాయత్రి చూపిద్దాం అనేసి మొత్తానికైతే చేస్తున్నాం అన్నమాట. సో మొత్తానికి కూర అయితే మేమైతే చేసుకోము, చూపిస్తాం ఒకసారి చేపని అయితే. ఎక్కడ ఉంది కనిపెట్టి గాయత్రి?
కనిపెట్టాలి నేనా? ఏంటంటాడు
అంత బాగా ఆడే ఉంటే ఇంకేం కనిపెట్టారు.
ఏడా ఉందా? ఇదేమో కవర్ అనుకుంటున్నానా?
సో మొత్తానికైతే పెద్ద చేప మొత్తానికి మన ఏట్లయితే ఇంత పెద్ద చేప మేమైతే పట్టలే.
అమ్మా
ఇప్పుడు
అయ్యా చాలా పెద్ద చేప.
ఎన్ని చేప ఎంత ఉంటుందా? అరకిలో ఉంటుందా?
నాకు తెలిసి మూడు కేజీలు రెండున్నర కేజీ ఉంటుంది.
ఉంటుందా? సరే బయట తీస్తే మనం చూస్తారు
అయ్యో ఇప్పుడు దీన్ని అట్టెత్తుకోలేనా?
చేద్దాం.
అయ్యమ్మా ఏ కవర్ కూడా ఉండాల. ఏంది కవర్ వదలంటుందా?
సో మొత్తానికైతే ఎరగదీసింది.
ఏ చిన్న బత్తిలు అది.
కొంచెం ముందురా. సో మొత్తానికైతే ఈరోజు చేపలు అయితే చేపలు బాగా ఎట్టు తిప్ప గాయత్రి, అట్లా కాదు గాయత్రి, మామూలుగా ఎట్టు తిప్పు ఇట్టి అది కనిపిస్తుంది, ఇప్పుడు కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఎన్ని కిలోలు ఉంటుంది గాయత్రి?
ఏముంటుంది మూడు కిలోలు, చాలా బరువు ఉంది.
మూడు కిలోలు ఉంటుందా?
ఎందుకంటే దీంట్లో గుడ్డు ఉన్నట్టుంది.
గుడ్డు ఉందంట దాంట్లో.
ఆ గుడ్డే ఒక కేజీ ఉంటుందిలే.
సో మొత్తానికి ఈరోజు అయితే ఇది మన ఇంట్లో కూర కాదండి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈయనకి పా అయ్యగారికి అంటది.
ఇప్పుడు మేము క్లీన్ చేసేయాలా?
క్లీన్ చేయించాలి. మామూలు ఇంటికాడ ఇట్లా పెట్టుకో ముందుకి
అంటాడు. నా చైన్ పోచేస్తున్నా
కొంచెం దించా. అది ఇంత పెద్ద చేపని ఒకరోజు కుకింగ్ చేయాలనుకుంటున్నా అబ్బా, కొనుక్కొచ్చుకోవాలి దాన్ని. కొనుక్కుంటే చేపతో video చేయొచ్చు. బతుకున్నదా? ఇట్లా పట్టుకుని లేపా, నోట్లో నోట్లో పట్టుకుని లేపా.
బతుకుంది. అట్లా అసలు లేపలేను నేను, అసలు లేపలేను. రెండు చేతులతో పట్టుకోలేకపోతున్నా,
సరే పెట్టయితే. సో మా దానికైతే దీంట్లో పెట్టదు ఇంకైతే.
ఒక చేతి అసలు లేపలేను నేను.
దీన్ని క్లీన్ చేసి పెట్టేయాలి ఫ్రిడ్జ్లో అంట, మధ్యాహ్నం చెప్పుకుపోతారంట. సో మా దానికైతే ఇంక మా మామ అయితే క్లీన్ చేస్తాడు అబ్బా దాన్ని.
ఏడ చేసుకుంటారు బయట? ఆడ చేసుకుని వస్తారుగా.
చేసి చేసి పెడతాం రెడీగా. కత్తి కూడా ఎత్తుకోవాలి ఇప్పుడు. ఇంకోటి తెచ్చాడంటే చేప మళ్ళీ మామ ఇంకోటి తెచ్చాడంటే పెద్ద చేప మనకి ఆడికి
అది రెండు రెండు
రెండు కేజీలు ఇదా.
ఇప్పుడు ఇది ఇది ఎంతదా
ఇంత చేపలు పడుతుంది ఇప్పుడు ఆడ మనకు మామూలుగా
అదే పట్టింది.
కాదు మామ. ఇప్పుడు ఎంత చేపలు పడుతున్నాయి ఆడ, పెద్ద చేపలు పడుతున్నాయి రాజకుమారం కూడా.
పెద్ద పడుతున్నాయి. వాడు పట్టింది ఇప్పుడు పెట్టింది రాసుకుమార్. ఇది
నువ్వు మొన్న పోయిన చేపలు ఆటకి ఇదేనా?
ఇది పట్టిందా?
చేపలు అయితే ఫోన్ చేసి మాకు.
సరే సరే, బాగానే పట్టింది. ఇంకా పడాయి, సలా పడాయి, బాగా పడతాయి చేపలు. ఏంటి మోస? ఇది మోస, ఇది మోసది
సో మొత్తానికి
మోసదా గుడ్డు బాగుందండి అందులో.
మోస. ఆడ ఇచ్చింది రోకు రోకు.
ఇప్పుడు మామ తెచ్చినది, మామ తెచ్చింది రోకంట.
ఈసారి అలా చేయకూడదు అయితే మాకు రోజు మనం వాడికి పోయి క్యాంపింగ్ video చేసి ఒకరోజు సెలవుడికి తీసుకున్నాం పోయేసి అటు చేద్దాం అంతేనా? సరే ఒకసారి పెట్ట కటింగ్ చేస్తామా ఇప్పుడే?
చాకు ఇంట్లో ఉంటుంది చూడు,
యాడ్ చేస్తామా?
ఇక్కడే చేస్తాను
తెచ్చిపోతే కత్తి
ఏడంటే చాకు.
ఇప్పుడు కత్తి ఎత్తుకోవాలి ఒకటి మనం వాడికి అన్నకాడికి. ఆదివారంగా పని పెట్టుకునేవారబ్బా ఈరోజు. ఆదివారం కొంచెం కష్టం కదా గాయత్రి.
నీళ్ళు దబ్బున విన చీళ్ళు దబ్బున దబ్బర్లో
ఏడా చూడా మొత్తానికి ఈ పక్కే మన సొంత ఖాళీగా ఉంటుంది. ఇంకా బయట అయితే ఖాళీగా ఉంది కానీ ఎండ అబ్బా ఫుల్ ఎండ.
ఎండ ఉంది,
అందువలన అయితే ఇంకా ఇక్కడే చేసుకోవాల్సి వస్తుంది పరిస్థితి అయితే. పక్కనే ఏం చేయాలి మామ, కట్ చేస్తాడా?
చాకు నడుతున్నారు.
ఇంకా నూరుకుంటేనే, లేదంటే అసలు మన వల్ల కదా. ఇంకా
దాన్ని అన్ని చో వద్దు లేదు దబ్బర ఎత్తుకున్నా నీళ్ళ.
తాట చేస్తామా? ఎన్ని కిలోలు ఉంటుంది అదే? రెండు కిలోలు ఉంటుందా? మా గోత వేసుకోమా కింద గాయత్రి, గోతం ఎత్తుకో, వేస్ట్ గోతమా. మరి ఇదంతా తుక్కులు తుక్కులు అయిపోద్ది మామ, రావట్లా పెద్ద పులుసు బా. అదే కథ. చర్మం తీస్తే బాగుంటుంది మామ కదా. చాకు ఎట్ట తగాలి చెప్పినా అట్టే అట్లా పెడితే సంబంధం అట్టే చాకు అప్పుడు దాకా బాగుంటుంది. తేవాలి మా కాళహస్తికి వెళ్తాం తెచ్చారు మంచి తేవాలి. ఇద్దో
సార్
ఆ గుడ్డితో కూడా కూర చేస్తారు కదా.
చేస్తారు.
అనుభవ చెక్కుతో ఎగిరిచేస్తాయి బయటికి అంత బాగా.
తీసేదా?
ఆ చాకు తెగేదానికి ఏటుకాలంలో ఒక రాయి చూసాను. ఆ రాయి తెచ్చుకుందామంటే ఏడగా అయితే తేలా మర్చిపోయింది, లేదంటే సూపర్ రాయి ఇది.
ఏమే కండ దిగిపోయిందా? ఇంకేం చేస్తావా? కండ దిగిపో. చాకు బాగా దిగితే ఫ్రెండ్స్ మామూలుగా అయితే నీట్గా అవుతుంది అనమాట. కోసే వాటిని బాగా కోస్తారు. ఆ చాకు కొంచెం నోర్ల బాధని, అందువలన ఎంత ఇబ్బంది పడుతుంది. చాకు కూడా బాగా దిగట్లే. మేమైతే ఇంక రెడీ అయిపోవాలి. ఇప్పుడు కత్తి ఆడ అవసరమా? చెప్పాడు ఫోన్ చేసి అన్న నీకా నీకు మా అన్న లక్ష్మణ చెప్పలా? నీకు తెలిసిందా? ఇది ఫ్రిడ్జ్లో పెడితే బాగుండమ్మా.
బాగుంటుంది, ఫ్రెష్గా ఎత్తుకురండి.
ఒకటి చెప్పాలి విషయం మొత్తం కొనుక్కొచ్చిందా లేదని లేదా ఆన్ చేసుకో. ఆన్ చేసుకుంటే నీ మాటలు మిస్ ఇంటూ ఆన్ అయిందా? సో మొత్తానికి అయితే ఈరోజు మనం కానీ చేసుకుంటుంటే కుకింగ్ మాట శుభ్రంగా పడుతుంది.
సూపర్గా ఉండిపోయింది అని పెద్ద
సరే మనకంటే కూడా ఇంకా మంచిదిలే, ఎందుకంటే అయ్యగారికి ఇది ఇంకా
మామూలు తయారు చేస్తానంట ఈరోజు మనకి. మామూలు
మనకైతే ఆడంద కూర అయితే ఇక్కడైతే మన అయ్యగారికి.
మనం పోయే కాడికి కొనుక్కో చేస్తారు, వండేస్తారు కూడా.
ఇప్పుడు కత్తి ఎత్తుకోమంట, కత్తి అంట ఇప్పుడు ఆయన కత్తిని ఆడ ఏటు కాళ్ళు మర్చిపోతే అంట. ఒక కత్తి ఎత్తుకో, అదే కత్తి ఎత్తుకో చెప్తా.
అయితే మనం పోయి దాకా ఉంటుంది. అయితే కత్తా మీ నాన్న కత్తి పోదామా?
పెద్ద కదా వాళ్ళు ఎట పడితే అందరికీ ఇంకా అంతే అయిపోయింది కత్తి అంతే.
ఇంకేలా ఏడ్చేసాను నేను.
ఏమో ఇప్పుడు అట్లా నీ కత్తి కావాలి ఒకటే ఆడ సన్న పీసులు అంటే కట్ చేసామో మన కత్తి కొరకది చెప్పారా
ఆయన తెలుసు,
తెలుసా? ఓకే, మళ్ళీ ఇంకేలా కూర కానీ చేసేసరికి మళ్ళీ అయ్యగారు ఇంకా అంతే అయిపోయింది కదా.
ఒక నిన్నే తెలుసు.
సరే రెడీ అయిపోయింది మీరు. సో మొత్తానికి అది మేమైతే బయలుదేరేస్తున్నాం చర్చికి అయితే. ఇంకా నిన్నైతే గాయత్రి అయితే ఏం పని చేసిందంటే, గాయత్రి ఏం చేస్తున్నావు ఇప్పుడు?
దానికి ఎంత వచ్చింది చిక్కులా? వస్తున్నా.
రాదత్త.
మీ అమ్మ మీద
పచ్చడి దంచుతుందా? పిలిచదా?
అంటే కానీ నీరు నీరు పోసింది.
అయిపోవచ్చేస్తుంది, దంచేసి వస్తుంది.
సరే కానీ నిన్నేం చేసా చెప్పు ఒకసారి.
మా నిన్న
నిన్న షాప్కి వెళ్ళిపోయింది నేను, ఇంటికాడైతే గాయత్రి అయితే ఏం పని చేసింది ఏమో మొత్తానికి video చేసేదానా ఏమే?
చేయలే, కరెంట్ లేదు, ఒబ్బకి చేసుకోలేక చేసిన.
సో మొత్తానికి నేను ఏం పని చేసా ఒకసారి చెప్పమ్మా.
నిన్న నిన్న కొన్ని గుడ్లు ఉతికినాను కదా, నిన్న ఉతకలే, మొన్న ఉతికినా. అవి మడతేలా కుజ్జులోనే వేసినాను. ఆ గుడ్లు అన్నీ మడతేసి అరమార్లలో నీ గుడ్లు నీ అరమార్లో పెట్టా, నా గుడ్లు నా అరమార్లో పెట్టుకున్నాను. అదంతా వేసి కప్పేసి నేను శుద్ధంగా. ఇప్పుడు ఎట్టుందో
అదే ఆ ప్లెయిన్గా ఉన్నది క్లాత్ ఒకటి కప్పేసి సరిపోద్ది అంతే కదా.
అప్పుడు వెనక పక్క ఉండింది కదా, ఆ ఎన్ని మళ్ళీ నీట్గా పెట్టిన పడిపోకుండా వెనక పక్క.
పైన ఓకే,
ఇంక సామాను మళ్ళీ ఏదో పక్కన కడిగేసి సామాను దబ్బిడిచాను. ఏడొచ్చి గుడ్డ అయితే పెట్టాను. ఇంక ఇవి ఈ ఎత్తాలి కరెంటు సామాను, అవి రేపు తీసేస్తా కరెంటు సామాను అని.
అదే పరిస్థితి అదే. ఇంకా ఫ్రిడ్జ్లో నీట్గా సన్న ముక్కలు కట్ చేసి ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో ఆ అది ఫ్యాన్ ఫ్యాన్ జాగ్రత్త, వెనకాల ఫ్యాన్ ఫ్యాన్ అంటే కొంచెం అడగబెట్టి ఇట్లా.
ఉందిలే,
ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఏమున్నాయి చూడు కూరగాయలు, ఇంకా రేపే కదా సంత, ఏం లేవంటావా ఫ్రెండ్స్?
ఏం లేవు.
మిమ్మల్ని కోరుకునేది ఒకటి, ఫ్రిడ్జ్ నిండా నిండాలని కోరుకోండి. ఇదేంటిదే ఎవరు చీరా
ఆలుగడ్డ మీ నాయన తెచ్చినాడు మొన్న నిన్న అనుకుంటా.
ఎప్పుడా
ఆయన వస్తాడు కదా ఉడికే
అడవిలో దొరికేదా లేదా మామూలుగా ఊర్లో పండించేది ఇదే?
ఊర్లో పండించేది.
అదే కదా, అడవిలో పండించేది కాదులే.
మీ నాన్న వస్తాడు కదా ఉడకేద్దాము తింటాడు అనుకున్నా, ఆయన రాలా.
ఇప్పుడు ఆయన వలన ఇప్పుడు ఆగిపోయింది ఇదే. ఆయన ఇప్పుడు లేడాడా, సుధీర్పేటకి వెళ్ళిపోయాడు ఆయన వరదపాలెంకి.
అయితే పని చేద్దాం, మనమే ఉడకేసుకుని తినేద్దాం.
ఈరోజు మధ్యాహ్నం నుంచే తినేదాం. ఇయ్యా
మీ అత్తను ఉడకబెట్టి పెట్టమంట, మనం వచ్చి అక్కడికి రెడీ ఉడకబెట్టేస్తుంది.
ఇయ్యంది
అవి ముల్లంగడ్డయా నిమ్మకాయలు మీ అత్త తెచ్చింది.
మళ్ళీ ఇయ్యా గాయత్రి నిమ్మకాయ ఒక కోసి చక్కెర వేసి తాదా చల్లగా ఫ్రిడ్జ్లో నీళ్ళు కూడా ఉన్నాయి, వాటర్ కూడా ఉన్నాయి ఫ్రిడ్జ్లో. ఇప్పుడు అడవిలే పో అడవిలో కన్నా మొత్తానికి మా తమ్ముడి కోసం అయితే మేమైతే కొంచెం పాలమంగళం దాకా పోయించాము బాబు ఉదయాన్నే లేచి. ఎందువల్లంటే మా తమ్ముడు భార్య కొంచెం నెమ్ము ఎక్కువగా ఉంది, అందువలన అయితే హెల్త్ అయితే బాగాల. ఇంకా మా తమ్ముడు కొడుకున్నాడు కదా, ఆ అబ్బాయిని కూడా చూడడానికి వెళ్ళినాము సుధీర్ని. మొత్తానికైతే సుధీర్ అయితే బాగున్నాడు హెల్తీగా. సుధీర్ కూడా కొంచెం అంటే
జలుబు చేసిందల్లా కొంచెం అటు అటు ఉన్నాడు అనమాట, ఆరోగ్యం బాగలేదు.
బాగలేదు, అందువలన ఉదయాన్నే పోయి వచ్చాము. పోయి చూసుకొచ్చాము అనమాట. ఉదయాన్నే పోయేసి బిస్కెట్ తుమ్మిస్తే బిస్కెట్ చూస్తే మా వాళ్ళకి బాగా నవ్వు తగ్గుతా తీసుకొని తింటాడు. అలాంటి వాడు నవ్వు కనిపిలా, మొహంలో ఏం కనిపిలా, కొంచెం డల్లుగా ఉన్నాడు అబ్బా. అదే పరిస్థితి ఇదే. మేము త్వరగా కోలుకోవాలని కోరుకోండి. ఇంకోటి ఏంటంటే మీ మధ్యలో ఒకటి మంచి విషయం ఒకటి చెప్పాలనుకుంటున్నాము, అది త్వరలో తీసుకొస్తే video అయితే. అదొక దాంట్లో ఇరుక్కుపోయినమాట మేము మళ్ళీ వచ్చి సరే ఇరుక్కుపోవడం కాదు, దేవుడు ఇచ్చాడు మాకు, దాన్ని త్వరగా గట్టెక్కించుకోవాలని కోరుకుంటున్నాము. అది ఒక సర్ప్రైజ్ అనమాట. తెచ్చేసాము, తెచ్చేసి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది అయితే
రెండు వారాలు
రెండు వారాలు అయిపోతుంది. ఇంక ఈ నెల అయిపోతే నెల అయిపోయినట్టు లెక్క. కాబట్టి దాని విషయంలో కూడా కొంచెం ముందుకు త్వరగా పోవాలని ఆలోచించేయండి. మీ సపోర్ట్ మాకు కావాలా, మీ సపోర్ట్ ఉంటేనే మేము ఎంత దూరం పరిగెత్తగలుగుతాం. సో మొత్తానికైతే సో మొత్తానికైతే ఇదండి. మొత్తానికైతే మన వాళ్ళు చూసిన వాళ్ళు మమ్మల్ని వాళ్ళు పలకరిస్తున్నారు అనమాట, ఎక్కడ కనిపించినా కూడా. పలకరించి చాలా thank you so much అందరికీ. ఇంకా మన కేపర్లో అయితే నేనైతే వర్క్ చేస్తాను అనమాట. కొత్తగా షాప్లో అయితే జాయిన్ అయినాను. అది జాయిన్ అయిన ఫో video అయితే తీద్దాం అనుకున్నా, కొత్త షాప్ అనమాట. మొత్తానికి శాలరీ ఎంత అని అడగబాకండి, ఏదో మన దగ్గర శాలరీ అయితే మనకి ఇస్తారనమాట. సో మొత్తానికైతే షాప్కి వెళ్ళి మొత్తానికైతే video అయితే చేయడానికి ప్రయత్నం చేస్తా. మీరు ఒకవేళ మన షాపులో ఏదైనా డిస్కౌంట్ కావాలంటే కూడా ఉంటుంది. నేను పనిచేస్తున్నాను కాబట్టి రాము అని చెప్పేసి కూడా తీసుకోవచ్చు, అప్పుకు కాదబ్బా, ఫ్రీ కాదు.
అంటే డిస్కౌంట్ ఇంకా మా వానర్ కాబట్టి మాట్లాడి కూడా తీసుకోవచ్చు.
డిస్కౌంట్ ఇస్తారు.
కానీ మన షాప్లో ఎట్లా ఉంటుంది చెప్పిన గాయత్రి, బయట మామూలుగా రేటు ఒక నాలుగు వేల ఐదు వందలు ఇంకో షా ఫ్యాను ఒక ప పదిహేను వందలు తగ్గుతుంది. చాలా గ్రేట్. కంపెనీ నుంచి డైరెక్ట్గా వస్తుంది మా షాప్కి. సో మొత్తానికైతే మా షాపుగా పరిచయం చేస్తా, త్వరగా రండి. త్వరగా రండి కాదు, త్వరగా మీకు దగ్గరలో ఉంటే రండి, అంతే, అదే విషయం. సో మొత్తానికైతే అదే అండి. అందుకని మాకు లేట్ అయిపోతుంది అన్నమాట వీడియోలు కూడా. ఇంకో విషయం ఏంటంటే నేను వచ్చే లోపల నైట్ ఎనిమిదిన్నర అయిపోతుంది, అందువల్ల వీడియోలు కొంచెం లేట్గా వస్తున్నాయి. ఎట్లాగైనా సరే గాయత్రి ఇంటికాడ వీడియోలు చేస్తుంది, ఆ వీడియోలు కూడా మేము పెడతాం. దాంట్లో పెట్టి మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్మెంట్ చేయడం కదా. ఇంకా సరే ఎండ అయితే భలే కాస్తుంది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అయితే చూడు ఒకసారి, పదకొండు అవుతుంది ఈజీగా.
పదకొండు అవుతుంటుందా?
నేను చేసిన గాయత్రి వర్క్ అయితే అదే అనమాట.
పన్నెండు ముప్పై రెండు, పదకొండు ముప్పై రెండు.
ఇంక ఈరోజు పని ఏముందంటే చర్చికి వెళ్ళి వచ్చి మళ్ళీ కాళహస్తికి వెళ్ళి ఫోటో తీసుకురావాలి.
కాళహస్తి
ఎందుకంటే అవ్వ చనిపోయింది కదండి, అవ్వ ఫోటోకి అయితే మంచిగా అయితే ఇలాంటి ఇలాంటి చేసుకురావాలన్నమాట. ఇలా ఫోటో చేసుకొచ్చి పెట్టాలన్నమాట రేపు. ఆధారణ కూటం అంటే కర్మంత్ర కర్మంత్రాలు అంటారు మామూలుగా అయితే, దాన్ని ఆధారణ కూటం అంటాం మనం.
ఆదరణ కుటిక.
మేమైతే క్రైస్తవులుగా ఉన్నాం కాబట్టి. అది ఎప్పుడంటే ఇంకా మంగళవారం అనమాట. మంగళవారం ఎల్లుండి.
ఇంకా రేపులా ఎల్లుండే కదా, అందుకే ఈరోజు వెళ్ళి
కొంచెం డబ్బుల విషయంలో కొంచెం తక్కువగా ఉన్నాయి, మీరు ప్రార్థన చేయండి, ప్రేయర్ చేయండి, డబ్బులు కుదరాలి చేయాలనేసి. పెద్దగా చేసేది ఏం లేదు బా, సింపుల్గా
అంటే వచ్చిన వాళ్ళకి కనీసం భోజనాన్ని పెట్టాలి కదా, అందుకల్లా.
మొత్తానికైతే అదే వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టి పంపించేది అదే అనమాట రేపు. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే మేము ఒకవేళ ఆడ పోయి ఫోటో చేసుకొచ్చి మొత్తం వీడైతే ట్రై చేస్తాం పెట్టడానికి. ఇంకా కాళహస్తికి వెళ్ళాలి మధ్యాహ్నం నుంచి అయితే ఒక రెండు గంటల నుంచి పోదామా, అప్పటికి చేస్తారు చేయొచ్చు ఫోటోలు
ఏమో ఏమో మూసేస్తారేమో ఈరోజు మొదలు సండే కదా ఎట్నో.
ఏమో. ఇంకా అదే పరిస్థితి అయితే ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే video. మేమైతే ఇంకా బయలుదేరేసి వెళ్ళిపోతాం. ఇంకా మా మామ అయితే ఎంతవరకు వచ్చిందేమో చూద్దాం. బయట అయితే ఎండ దుమ్ము ఎగిరిపోతుంది బా, చిన్న ఎండ కాదు అటు కాస్తుంది ఎండ. ఏమైంది మా రెడీ అయిపోయిందా? సూపర్ తెల్లగా చేసి మా నీట్గా. సో మొత్తానికి అయితే ఇదండి ఫ్రెండ్స్ video. ఈ video కానీ నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త చూసిన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ bye, thank you so much.